హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే ఏపీలో మరో కొత్త హైవే రూట్లో నాలుగు లైన్లుగా రోడ్లు విస్తరణ అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇక ఏపీ ప్రభుత్వం రాష్ట్రంలో ప్రధాన రహదారులపై ఫోకస్ పెట్టింది. ఒక్కో ప్రాజెక్టుకు లైన్ క్లియర్ చేసుకుంటూ పనులు వేగవంతం చేస్తుంది. కేంద్రం సహకారంతో రోడ్ల పనులు ఊపందుకుంటున్నాయి. తాజాగా మరో నేషనల్ హైవే ప్రధాన రహదారుల విస్తరణ పనులు వేగవంతం చేశారు. కొన్ని రోడ్లను నేషనల్ హైవే అథారిటీకి అప్పగించారు. మరికొన్నింటిని మాత్రం ఏపీ రోడ్లు భవనాల శాఖకు అప్పగించారు. అయితే ఈ వివరాలు ఎలా ఉన్నాయో తెలుసుకోండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాష్ట్రంలో రోడ్లపై ఫోకస్ పెట్టింది. గుంతలమయంగా మారిన రోడ్లకు మరమ్మతులు చేపట్టింది. కొత్త హైవేలతో పాటు పాత హైవేలను కూడా విస్తరించే పనిలో ఉన్నారు. తాజాగా అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో రోడ్ల విస్తరణకు రంగం సిద్ధం చేశారు అధికారులు. పాడేరు నుంచి విశాఖపట్నం, అరకులోయ, చింతపల్లి మార్గాల వైపు రోడ్లను విస్తరించనున్నారు. చింతపల్లి వైపు మార్గం విస్తరణ పనులు నేషనల్ హైవే అథారిటీకి అప్పగించగా అరకులోయ, విశాఖపట్నం వైపు మార్గాలను రోడ్ల భవనాల శాఖకు అప్పగించారు. రెండు వేల పదహారులోనే పాడేరులో ప్రధాన రహదారుల విస్తరణ రోడ్ల భవనాల శాఖ ఆధ్వర్యంలో చేపట్టాలని ప్రతిపాదించారు. ఆ తర్వాతి ఏడాది నలభై ఏడు కోట్లు విడుదల చేశారు. ఆ తర్వాత ప్రభుత్వం మారడంతో పనులు ఆగిపోయాయి. రెండు వేల ఇరవై మూడులో జగన్ సర్కారు రోడ్ల విస్తరణ ప్రతిపాదనలు చేసినా అడుగులు ముందుకు పడలేదు. తాజాగా జిల్లా కలెక్టర్ ప్రధాన రహదారి విస్తరణకు ప్రతిపాదనలు రూపొందించి ప్రభుత్వానికి సమర్పించారు. కానీ జాతీయ రహదారి ఐదు వందల పదహారు ఈ రాజమహేంద్రవరం నుంచి విజయనగరం వరకు పనులు జరుగుతుండటంతో పాడేరు నుంచి చింతపల్లి వైపు ఉన్న మెయిన్ రోడ్డు విస్తరణ పనులను నేషనల్ హైవే అథారిటీకే అప్పగించారు. రోడ్డు విస్తరణకు అవసరమైన స్థలాల ఎంపిక, ఆక్రమణల గురించి నష్టపోతున్న వారికి పరిహారాన్ని వారి బ్యాంకు అకౌంట్లలో జమ చేశారు. మరో నెల రోజుల్లో పాడేరు అంబేద్కర్ సెంటర్ నుంచి చింతపల్లి వైపు ప్రధాన రహదారి విస్తరణ పనులు ప్రారంభించనున్నారు. ఇటు పాడేరు నుంచి అరకులోయ వైపు, విశాఖపట్నం వైపు ఉన్న రోడ్డు విస్తరణకు రాష్ట్ర ప్రభుత్వం సూత్రప్రాయంగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ మేరకు ప్రతిపాదనలను ఆమోదించి యాభై కోట్లు మంజూరు చేసేందుకు కూడా అనుమతి వచ్చింది. వచ్చే ఆర్థిక సంవత్సరంలో ఆ నిధులు విడుదలయ్యే అవకాశం ఉందంటున్నారు. పాడేరు ప్రధాన రోడ్లు విస్తరణలో భాగంగా అరకులోయ వెళ్లే మార్గం, విశాఖపట్నం వెళ్లే రోడ్డు, చింతపల్లి వెళ్లే రోడ్లు ఉండగా పాడేరు నుంచి ఆయా మార్గాల్లోని మెయిన్ రోడ్డును రెండు కిలోమీటర్ల దూరం వరకు విస్తరించాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ రోడ్లను విస్తరిస్తే పాడేరు మెయిన్ రోడ్డు విస్తరణతో ట్రాఫిక్ సమస్యకు చెక్ పెట్టొచ్చు అంటున్నారు అధికారులు. మీద రోడ్ల విస్తరణ పనుల్ని మరింత వేగం చేయనున్నారు. ఓవైపు జాతీయ రహదారి విస్తరణ పనులు, మరోవైపు ప్రధాన రహదారుల్ని విస్తరించడంపై అధికారులు ఫోకస్ పెట్టారు. ఈ రోడ్లను వీలైనంత త్వరగా పూర్తి చేయాలని భావిస్తున్నారు. ఈ రోడ్లు పూర్తయితే పాడేరు ప్రాంతానికి వచ్చే సందర్శకులకు కూడా సౌకర్యంగా ఉంటుందంటున్నారు.